Welcome to G M T V Telugu news. ముందుగా ప్రధాన అంశాలు. వివాహ శుభాకాంక్షలు తెలియజేసిన ఎమ్మెల్యే దంపతులు. తెలుగుదేశం పార్టీ పలమనేరు పట్టణ ప్రధాన కార్యదర్శి గిరిబాబు కుమారుడు వంశీ వివాహ సందర్భంగా శాసనసభ్యులు అమర్నాథ్ రెడ్డి మరియు ఆయన సతీమణి రేణుకారెడ్డి దంపతులు వివాహ శుభాకాంక్షలు తెలియజేశారు. పట్టణంలోని వారి స్వగృహానికి టీడీపీ నాయకులతో కలిసి వెళ్లి ఆశీర్వదించి శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో నాయకులు బ్రహ్మయ్య, నాగరాజు, విఆర్పి కుమార్, శ్రీనివాసులు, కోటి రమేష్, సుబ్బు, నరేష్, వెంకటేష్, మురళితో పాటు న్యాయవాది లోకేష్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు పెళ్లి కొడుకు వచ్చేసి
ఎమ్మెల్యే గారు కూడా ఉండట్లేదు కదా, అంటే ఒక రోజు ముందు వస్తామని చెప్పినారు సార్. అంటే నేను వస్తున్నాను వచ్చినాను, సడన్గా వచ్చేసి వచ్చినాడు.
వచ్చినాడా?
ఎంటెక్ అయిపోయింది, సాఫ్ట్వేర్ జాబ్ వన్ ఇయర్ బెంగళూరు బెంగళూరు. ఈ పాప అప్పుడు టెన్త్లో టెన్ పాయింట్స్ వచ్చి తారక మాస్టర్ సీఎం గారు అవార్డు ఇచ్చింది. మన పలనాకి వాయిస్ బాగా గట్టిగా ఇచ్చింది. ఆ బోసన్నకు చెప్పిన రాలేదు, ఆయన ఆటంగా అలిగేసినారు. ఈ పాపను వాళ్ళు ఎయిర్పోర్ట్లో మాట్లాడి వెళ్ళిపోయినారు. ఇక్కడికి వచ్చి ఈ పాపతో స్పీచ్ ఉంది. ఆయన నాకు చెప్పలేదు, మాకు తెలీదు, సడన్గా పిలిచినారు.
లోకేష్
చెప్పండి. అదే మొన్న మీరు డెత్
అదే పోతా వాడు దారిలో ఉండే అప్పటికేం బాగానే మామూలుగానే ఉండే.
నా లోపల వర్క్ జరుగుతుంది.
ఓకే ఓకే
ఇక్కడ పాప ఎక్కడ?
కానీ
దగ్గర
అవి
దగ్గరే ఫ్యాషన్ దగ్గరే.
శ్వేత.
వంశీ కొద్ది వెనక చెప్తా.
సరే నువ్వు రామ్మా, నిలబడు.
Okay okay sir.
Yeah.